అరుణాచలం శివుని పరమ పావనమైన పుణ్యక్షేత్రము. అరుణాచలంలో అడుగుపెట్టడం అనేది జన్మ జన్మల పుణ్యము. అరుణాచలంలో అడుగు పెట్టాలంటే శివుని అనుమతి తప్పకుండా ఉండాలి. అరుణాచలంలో అడుగు పెట్టక ముందు, అరుణాచలంలో అడుగు పెట్టిన తర్వాత, గిరి ప్రదక్షిణ తర్వాత జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ఒక్కసారి అరుణాచల క్షేత్రంలో అడుగుపెట్టి అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అంటూ గిరి ప్రదక్షిణ చేస్తే అండి జీవితంలోని ఎన్నో మార్పులు, ఎన్నో కష్టాలకి పరిష్కారాలు, ఎంతో సుఖవంతమైన ఆధ్యాత్మికమైన జీవితం తప్పకుండా ప్రాప్తిస్తుందండి. అరుణాచలం మన తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళేవారికి మనం ట్రైన్లో కాట్పాడి చేరుకుని అక్కడి నుంచి బస్సులు ఉంటాయండి. ఇది మనిషికి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. దగ్గర దగ్గర టూ అవర్స్ జర్నీ పడుతుంది. టూ అవర్స్ కల్లా మనం అరుణాచలం చేరుకుంటాము. అరుణాచలంలోని రూమ్స్ కూడా చాలా తక్కువగానే తక్కువకే దొరుకుతాయండి. చాలా సింపుల్గా ఉంటాయి. అరుణాచలం వెళ్ళి అడిగిన కోరిక తీరకపోవడం అంటూ ఉండదు. పరమశివుడు అంత కరుణామయుడు. కార్తీక పౌర్ణమి రోజు మహాశివలింగము ఉద్భవించినది అరుణాచల క్షేత్రంలోని. అరుణాచల క్షేత్రంలో చాలా గొప్ప అరుణాచలంలోని చూడవలసిన మహో మహా గొప్ప ప్రదేశము రమణ మహర్షి ఆశ్రమము. అక్కడ ఉన్నంత ప్రశాంతత ఎక్కడా ఉండదండి. ఎంతగా ఎవరు వెళ్ళినా మౌనంగా కూర్చుని అక్కడ మెడిటేషన్ చేసుకోవడానికి పెద్ద మెడిటేషన్ మందిరం ఉంటుంది. ఇక శివ శివుని అర్చన అక్కడ చాలా అద్భుతంగా జరుగుతుంది. అక్కడ ఉన్నంత పాజిటివ్ వైబ్రేషన్స్ ఎక్కడా ఉండవు. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవ్వరూ ఎటువంటి చప్పుడు చేయకుండా మనం అన్నీ చూసి అక్కడ మనం మెడిటేషన్ కూడా చేసుకుంటే ఎంతో ప్రశాంతంగా మనసుకి చాలా హాయి అనిపిస్తుంది. అసలు అక్కడి నుంచి రావాలి అనిపించదు, అంత ప్రశాంతంగా ఉంటుంది ఆశ్రమం. అరుణాచలగిరి ప్రదక్షిణ సాధారణంగా పద్నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. శుచిగా అభ్యంగన స్నానం చేసి పవిత్రమైన వస్త్రాలు ధరించి, నుదుటిన విభూతి ధరించి, వీలుంటే మెడలో రుద్రాక్ష ధరించి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టాలి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు పాదరక్షలు ధరించరాదు. మనస్సును శివయ్య మీదే లగ్నం చేసి శివనామం జపిస్తూ అరుణాచలగిరి ప్రదక్షిణ చెయ్యాలి. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అంటూ ప్రదక్షిణ చెయ్యాలి. అరుణాచలంలో మరొక ప్రత్యేకత, మనం కూడా కర్పూరము, ఆవు నెయ్యి, దీపవొత్తులు పట్టుకు వెళ్తే అక్కడ గుడి ముందు మనం దీపము పెట్టుకోవచ్చు. కర్పూరం కూడా అక్కడ అక్కడ ట్రే ఒత్తిడిలో వేసుకోవచ్చండి. ఈ ఇది ఇలా చేస్తే చాలా మంచిది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎటువంటి సంభాషణ చేయకూడదు. మనసు శివుడి మీదే లగ్నం చేసి కుడివైపు మనకి గిరి ఉంటుందండి. మనం ఎప్పుడూ ఎడమవైపు నుంచి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాము. కుడివైపున మనకి అరుణాచలేశ్వరుడు ఆ గిరి రూపంలో మనకు దర్శనం ఇస్తూనే ఉంటారు. మన మనసులో శివుని స్మరించుకుంటూ అష్టలింగాలు, అష్టనందులు, అష్టలింగాలే కాకుండా సూర్యలింగం, చంద్రలింగం ఇవి కూడా మనం దర్శించవచ్చండి. ఇలా దర్శనం చేస్తూ మనం గిరి ప్రదక్షిణ పూర్తి చేయాలి. అరుణాచలంలో జరిగిన ఎన్నో యథార్థన సంఘటనలు ఉన్నాయి. ఒక కాళ్ళు లేని వ్యక్తి అరుణాచలేశ్వరునికి ప్రదక్షిణ చేయాలని మనసులో సంకల్పించి భక్తితో అలాగా పాకుతూనే ఇలా కాలు కూర్చుని దేకుతూనే ప్రదక్షిణలు చేస్తున్నారు. అరుణాచల శివ అరుణాచల శివ అని మనసులో అపారమైన భక్తితో ప్రదక్షిణలు చేస్తుంటే విచిత్రము, ఆయనకి ప్రదక్షిణ పూర్తి అవ్వకుండానే ఆయనకి కాళ్ళు ఆధీనంలోకి వచ్చి కాస్త కాళ్ళలో కదలిక వచ్చి ఆ కాళ్ళకి కదలిక వచ్చి ఆ భక్తుడు నడవగలిగారు. ఇంకొక భక్తురాలు విదేశం నుంచి బాగా సంపన్నురాలు, ఆవిడ బంధువుల వివాహ నిమిత్తము వివాహ వేడుకలు అటెండ్ అవ్వడానికి ఆవిడ అరుణాచలం వచ్చారు. వచ్చి ఆవిడ ఒక జట్కా ఎక్కి ఆవిడ నైట్ టైం ప్రయాణం చేస్తున్నారు. ఆ జట్కాలోని ఆ జట్కా అతను ఆవిడ ధరించిన బంగారం మీద దృష్టి పడి ఆ చీకట్లో అతను స్పీడ్గా మార్గం మళ్లించి పొదల్లోకి తీసుకువెళ్ళిపోతున్నాడు. ఆవిడకి భయమేసి, అదేమిటి దారి ఇటు కాదు కదా అటు అంటే, నువ్వు మాట్లాడేవంటే చంపేస్తాను, నోరు మూసుకుని కూర్చో అనేసి అన్నాడట. ఆవిడ వెంటనే భయపడి, ఆవిడ ఎన్నోసార్లు రమణ ఆశ్రమం దర్శించారు. రమణ మహర్షి చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి సాక్షాత్తు శివుడే అక్కడ ఉంటారు అనేసి మనసులో భావించి అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ కాపాడు తండ్రి అని ఆవిడ మనస్సులో గట్టిగా ప్రార్థించారు. ఆవిడ మా ఆవిడ మొర విన్న శివుడు వెంటనే ఆవిడకి ఇలా మనిషి రూపంలో ఇలా వచ్చారనమాట. వెంటనే అక్కడ ఒక పోలీసు బృందము టార్చ్ లైట్లతోని కాపలా కాస్తూ ఆ జట్కా దగ్గరకు వచ్చి ఆవిడ భయపడి అరవడం, ఆ జట్కా వాడు ఆ తిట్టడం అది వినిపించి వెంటనే వాళ్ళు వచ్చి ఆ జట్కా వాడిని కొట్టి ఆవిడని భద్రంగా కారులో వాళ్ళ పోలీస్ జీప్లో ఎక్కించుకుని వాళ్ళని వాళ్ళ బంధువుల ఇంటి వద్ద వదిలారనమాట. ఆవిడ మీ ఫోన్ నెంబర్లు ఇవ్వండి, మీరు నాకు ఆపద కాలంలో చాలా సహాయం చేశారు, నేను మీ మీకు అవార్డు క్యాష్ అవార్డు వచ్చేలాగా చూస్తాను, నేను అమౌంట్ పే చేస్తాను, పోలీస్ స్టేషన్లోని అనేసి వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకున్నారట. ఆవిడ వాళ్ళ బ్యాడ్జ్ నెంబర్లు, ఫోన్ నెంబర్స్ ఆవిడ తీసుకుని వివాహం అయ్యాక ఆ వేడుక ముగిశాక వాళ్ళ బంధువుల్ని తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ నెంబర్లు గల వాళ్ళు నాకు చాలా సహాయం చేస్తారు ఆపదలో ఉన్నప్పుడు, వాళ్ళకి నేను కొంత క్యాష్ ఇవ్వాలనుకుంటున్నాను, వాళ్ళకి క్యాష్ అవార్డు ఇవ్వండి అని వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళ ఫోన్ నెంబర్లు వాళ్ళ బ్యాడ్జ్ నెంబర్లు చెప్తే వాళ్ళు పోలీసు స్టేషన్లో అమ్మ అటువంటి పేరు గల వాళ్ళు ఎవరూ లేరమ్మా అన్నారట. ఇంకెంతకంటే సాక్ష్యం ఏముందండి, సాక్షాత్తు పరమశివుడే ఆమెని కాపాడారు.
అరుణాచలంలో జరిగిన మరొక యథార్థ సంఘటన. రమణి మహర్షి గారు ఉన్న టైంలో ఒక విదేశీయుడు ఆయన బూట్లు లేనిది అడుగు తీసి అడుగు వేయలేరు. కానీ మనసులో బలంగా అరుణాచలగిరి ప్రదక్షిణ చేయాలని కోరిక ఉంది. ఆయన శివునికి నమస్కరించి, స్వామి నేను ఈ బూటు లేనిదే నడవలేను, నన్ను మన్నించండి అని ఆ కాళ్ళ బూట్లతోనే ఆయన ప్రదక్షిణ చేస్తున్నారు. ఆయన కొంత దూరము ప్రదక్షిణ చేశాక అనుకోకుండా ఆయన బూటు చిరిగిపోయింది. ఆ బూటు లేకుండా ఆయన నడవలేరు. ఆయన చాలా బాధపడి, పరమేశ్వర ఏమిటి నాకు నేను చేసిన పాపము దోషము, ఈ బూటు విరిగిపోయిందే, ఈ బూటు లేకుండా నేను అడుగు తీసి అడుగు వేయలేను, ఇప్పుడు ఈ చీకట్లో ఇప్పుడు ఎవరు నాకు సహాయం చేస్తారు స్వామి అనేసి ఆయన ప్రార్థించారు. అప్పటికి కొంతసేపటికి ఒక ఆయన ఆ బూట్లు కుట్టే ఆయన అటు వెళ్తూ, ఏమండి మీ బూటు తెగిపోయింది కుట్టనా అంటూ వచ్చి దగ్గరికి వచ్చారు. ఆయన ఆశ్చర్యపోయారు. ఆ టైంలో అర్ధరాత్రి టైం ఆ టైంలో ఆయన ప్రదక్షిణ చేస్తున్నారు. ఆ టైంలో ఎవరు ఉండరు. అయినా చాలా సంతోషంగా ఏమంటే ఈ బూటు కుట్టండి అని బూటు కుట్టించుకున్నారు. కుట్టించుకుని ఆయనకి కొంత అమౌంట్ ఇద్దామని చూసేటప్పటికి ఆ వ్యక్తి కనిపించలేదు. ఇది ఏనండి ప్రత్యక్ష నిదర్శనము.
అరుణాచలగిరి ప్రదక్షిణ మనము ఎడమవైపు నుంచి మొదలు పెడతాము. ఈ ప్రదక్షిణలో మొదటిగా వచ్చేది ఇంద్రలింగము, ఇంద్రలింగము తరువాత అగ్నిలింగము, మూడవది యమలింగము, ఇక నాలుగవ లింగము నైరుతి లింగము, ఐదవ లింగము ఐదవ లింగము వరుణలింగము, ఆరవ లింగము వాయులింగము, ఏడవ లింగము కుబే కుబేరలింగము, ఎనిమిదవ లింగము ఈశాన్యలింగము. ఇలాగ ఈశాన్యలింగముతో మన గిరి ప్రదక్షిణ పూర్తి అవుతుందన్నమాట. కుబేరలింగము పూర్తి అయిన తరువాత కురే కుబేరలింగము దర్శించిన తరువాత మనకి మోక్ష మార్గము వస్తుందండి. అంటే ఎయిటీ పర్సెంట్ నడక మంది కంప్లీట్ అవుతుంది ప్రదక్షిణ. ఆ మోక్ష మార్గంలోని నుంచి మనము మోక్ష బయటికి రావడం వల్ల మన ఈ నడిచిన బడలిక చాలా రిలీఫ్ పొందుతాము, చాలా బడలిక తీరుతుంది, అపారమైన శక్తి మనకు వస్తుందండి. అది మోక్ష మార్గంలోంచి బయటికి వచ్చాక జరిగే అద్భుతము. ఇలాగా అష్టలింగాలు, అష్టనందులు కూడా ఉంటాయండి. వీటిని దర్శించి ఈ అష్టలింగాలే కాకుండా
చంద్రలింగము, సూర్యలింగము ఇవి కూడా ఉంటాయండి. సూర్యలింగాన్ని దర్శించడం వల్ల అపారమైన సంపద, ఆయుష్, ఆరోగ్యము. చంద్రలింగాన్ని దర్శించడం వల్ల లక్ష్మీ కటాక్షము, మానసిక బాధలు తొలగిపోతాయి. ఎంతో ఆనందకరమైన జీవితం ప్రాప్తిస్తుంది. ఇక గిరి ప్రదక్షిణ చేశాక మనకి తీరని కోరిక అంటూ ఏమీ ఉండదండి. న్యాయబద్ధమైన కోరికలు అన్నీ నెరవేరుస్తారు ఆ పరమశివుడు. ఇది అరుణాచలము యొక్క మహత్యము.
గిరి ప్రదక్షిణలో మొదటి లింగమైన ఇంద్రలింగము దర్శించిన తరువాత రెండవ లింగము అగ్నిలింగము. అగ్నిలింగము దర్శించిన తర్వాత మనకి శేషాద్రి స్వామి ఆశ్రమం ఉంటుందండి. తర్వాతది రమణ మహర్షి ఆశ్రమము. ఇవి రెండు తప్పకుండా సందర్శించవలసిన ప్రదేశాలండి. అరుణచ అరుణాచల క్షేత్రంలోని కొండలోని కొన్ని పదార్థాలు తీసుకువెళ్ళండి. అమెరికా వాళ్ళు టెస్ట్ చేస్తే ఇది హిమాలయ పర్వతాల కంటే చాలా ముందుగా ఏర్పడినవని ఈ ప ఇవి ఈ ప్రయోగాల్లో బయటపడిందండి. నిజంగా ఎంతో అద్భుతం అన్నమాట. అంటే చాలా వేల సంవత్సరాల క్రితం ఏర్పడింది ఈ అరుణాచల శిఖరం అన్నమాట. బయట వాతావరణం ఎంత చల్లగా ఉన్నా అరుణాచలేశ్వరుని ఆలయంలోని చాలా వేడిగా ఉంటుంది. అంటే అరుణాచలేశ్వరుడు అగ్ని స్వరూపం, అగ్నిలింగం అన్నమాట. అరుణాచల కొండ మీద సాక్షాత్తు పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంలోని ఆయన ధ్యాన ముద్రలో ఉంటా ఉంటారని, ఆయన పాద పాదాల చప్పుడు ఆ అరుణాచల రమణ మహర్షి శిష్యులు ఎంతో మంది విన్నారండి. అరుణాచలేశ్వరుడు దక్షిణామూర్తి రూపంలో ఆ కొండపై ఆసీనుడై ఉంటే దేవతలందరూ నృత్యం చేస్తూ సంగీత ధ్వనులు, నృత్య ధ్వనులు ఎన్నో వినిపించేవట. దానికి విన్న వాళ్ళు ఎంతోమంది అరుణాచల రమణ మహర్షి గారు ఉన్న టైంలో ఎంతోమంది భక్తులు ఆ అనుభూతిని, శివుని నృత్యాన్ని, ఆ సంగీత ధ్వనులు విన్న ఉన్న విన్నవారు ఎంతోమంది ఉన్నారటండి. అరుణాచల గిరి ప్రదక్షిణలో మనము ఎడమవైపు ప్రదక్షిణ చేస్తూ ఉంటాము. ఎంతో మంది మునులు, తపస్సులు కూడా వాళ్ళు ప్రదక్షిణ చేస్తూ ఉంటారండి. వాళ్ళకి ఎటువంటి ఆటంకము కల్పించకుండా మనం పక్కకు తిరిగి ప్రదక్షిణ చేయాలి. అరుణాచలగిరి ప్రదక్షిణకు వెళ్ళేవారు తప్పకుండా తీసుకువెళ్ళవలసినది మనకి తోచిన కొద్దీ వాళ్ళకి దక్షిణ ఇస్తే ఎంతో మంచి మంచిదండి. మహామునులు, ఎప్పటి నుంచో తపస్సు చేసిన వాళ్ళు, సాధువులు చాలామంది ఉంటారు. చిల్లర నాణాలు కూడా మనం ఎంత తీసుకువెళ్తే అంత మంచిది. చాలామంది ఉంటారండి.
సాక్షాత్తు పరమశివుడండి గౌతమ మహర్షితో ఇలా అన్నారు, అరుణాచలంలోని ప్రదక్షిణ చేసినంత మాత్రాన్ని తను నేను కరుణిస్తానని, అరుణాచలంలో అడుగు పెట్టక ముందు, అరుణాచలంలో అడుగుపెట్టి ప్రదక్షిణలు చేసిన తరువాత జీవితంలో చాలా చక్కటి మార్పు వస్తుందని సాక్షాత్తు పరమశివుడు వరమిచ్చారట. ఈ విషయము శివుడే స్వయంగా గౌతమ మహర్షికి చెప్పారటండి. అరుణాచలము కొండ కృతయుగములో ఒక పెద్ద జ్యోతి స్వరూపంలో ఉండేదటండి. ఆ జ్యోతికే ప్రదక్షిణలు చేసేవారట. అదే అరుణగిరి త్రేతాయుగములో బంగారు గిరిగా రూపం దాల్చిందట. ద్వాపరయుగం వచ్చేటప్పటికి ఆ కొండ అరుణగిరి రాగి పర్వతంగా రూపాంతరం చెందింది. అదే అరుణగిరి కలియుగం వచ్చేటప్పటికి శిలగా రూపాంతరం చెందిందన్నమాట. యథార్థన యథార్థమునకు అరుణాచలగిరి అగ్ని రూపము. అరుణాచలగిరి ప్రదక్షిణ మనం ఎక్కడి నుంచి అయితే మొదలు పెట్టామో మరలా తిరిగి అక్కడికే వచ్చి ఆ ప్రదక్షిణ పూర్తి చేయాలన్నమాట. అరుణాచల అరుణాచలగిరి ప్రదక్షిణ చేసినంతసేపు మన మనస్సు శివుని మీదే లగ్నం చేసి ఎటువంటి లౌకిక సంభాషణలు చేయకుండా అరుణాచల శివ అరుణాచల శివ అని మనసులో స్మరించుకుంటూ ప్రదక్షిణ చేస్తే అఖండమైన పుణ్య ఫలితము మనకి సొంతమవుతుంది. అరుణాచలగిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవరికైనా నీరసం వచ్చినా మనకి ఎక్కడికక్కడే తినే పదార్థాలు దొరుకుతాయండి. ఎట్టి స్టాల్స్ చాలా ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. మనం నడవలేని వాళ్ళము ఎక్కడైనా కొంచెం సేపు కూర్చుని మరలా మనం ప్రదక్షిణ మొదలు పెట్టుకోవచ్చు. అరుణగిరి ప్రదక్షిణ చేసే మార్గంలో కూడా టాయిలెట్స్ అన్ని సౌకర్యాలతో అవైలబిలిటీ ఉంటాయండి, ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదు. అరుణాచలగిరి ప్రదక్షిణ చేసేటప్పుడు పరిశీలిస్తే ఎక్కడ చూసినా మనకి మారేడు వృక్షాలు మనకి దర్శనమిస్తూ ఉంటాయి. ఈ పరమ పావనమైన అరుణాగిరి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనం ఎటువంటి తినిన వ్యర్థాలు కానీ వాటర్ బాటిల్స్ కానీ వేయకుండా వాటిని డస్ట్బిన్లోనే వేసి మనం నియమాలు పాటించి అరుణాచలగిరిని మనం తిరిగే యాత్రా ప్రదేశాలని పరిశుభ్రంగా మన వంతు సాయంగా పరిశుభ్రంగా ఉంచుదాము. అరుణాచలగిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అండి మనకి చాలా శునకాలు అంటే కుక్కలు కనిపిస్తూ ఉంటాయి, డాగ్స్. వాటికి మనము ఏమైనా బిస్కెట్స్ కానీ బ్రెడ్ వాటికి ఆహారము అందించవచ్చు. ఈ కుక్క అంటే కాలభైరవ స్వరూపం అండి. అరుణాచలగిరి ప్రదక్షిణ చేసిన వారికి నూరు అశ్వమేధ యాగములు చేసిన ఫలితము వస్తుందని సాక్షాత్ పరమశివుడు గౌతమ మహర్షితో చెప్పారట.